అవి గుద్దలోకి దూరిపోతా ఉంటాయి అప్పుడు, అవి గుద్దలోకి దూరిపోతా ఉంటాయి అప్పుడు.
మీరంటే చాలా ఇష్టం, మీరంటే చాలా ఇష్టం.
నువ్వంటే నాకిష్టం.
వాడుకోండి, వాడుకోండి.
వాడిపోక ముందే నన్ను వాడుకో.
కొంటె చూపుతో నీ కొంటె చూపుతో నా మనసు మెల్లగా.
నా పువ్వు పూజకు పనికిరాని పువ్వు బాబు, నా పువ్వు పూజకు పనికిరాని పువ్వు బాబు.
ఊరుకో హృదయమా ఉప్పెనై రాకుమా.
తప్పేవో తప్పేవో.
ఊహలు గుసగుసలాడే.
నీకు కప్లింగ్ మీద దడదడియా పిచ్చి తప్ప ఇంకే పిచ్చి లేదు. దెంగే ఇక్కడ నుంచి.
అయ్యయ్యో.
చటారు కొమ్మకి ఎక్కి, చటారు కొమ్మకి ఎక్కి.
చెట్టు లెక్కగలవా పునరహరి పుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కి ఆ చిటారు కొమ్మల చిగురు కోయగలవా.
Hello aunty, hello.
ఏంటి?
మిమ్మల్ని ఎప్పటి నుంచి చూస్తున్నాను, మీరంటే నాకు చాలా ఇష్టం, మీరంటే నాకు చాలా ఇష్టం.
నువ్వంటే నాకిష్టం.
ఇష్టం ఏంటి ఇష్టం? ఇప్పుడే గుడి దగ్గర చూసావు, ఇష్టం అంటావేంటి?
అంటే గుడి దగ్గర నాకు మంచి జాబ్ ఉంది, మంచి డబ్బులు ఉన్నాయి, మంచి ఇల్లు ఉంది.
జాబు ఇల్లు అన్నీ ఉంటే ఏం చేయాలి?
బాగా చూసుకుంటాను మిమ్మల్ని.
ఎవరిని?
గుండెల్లో పెట్టుకుంటా.
నాకు పెళ్ళయింది ఆల్రెడీ, నాకు పెళ్ళయింది ఆల్రెడీ.
ఊరుకో హృదయమా ఉప్పెనై రాకుమా.
I'm already married.
అవునా? అంత చిన్న వయసులోనా? అంత చిన్న వయసులోనా?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
నేనేం చిన్నదాన్ని కాదు, నీకన్నా చాలా పెద్దదాన్ని.
ఎంత పెద్దన్నా బరువు మోసే అంత కండలు ఉన్నాయి నా దగ్గర.
నీకు కండలు ఉండొచ్చు కానీ అంత విశాలమైన హృదయం నాకు లేదు.
ప్లీజ్ ఆంటీ ఒప్పుకోండి ఆంటీ, ప్లీజ్ ఆంటీ ఒప్పుకోండి ఆంటీ.
నాకు పెళ్ళైంది అబ్బాయి.
పెళ్ళి అయితే రెండో పెళ్లి చేసుకోమని ఏమన్నా రాజ్యాంగంలో ఉందా? చేసుకోవచ్చు.
ఆంటీని పెళ్లి చేసుకోమని రాజ్యాంగంలో ఉందా?
అవును చేసుకోవచ్చు కదా, రెండు పెళ్ళని మూడో పెళ్ళని చేసుకోవచ్చు, మూడో పెళ్ళని చేసుకోవచ్చు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఇష్టం ఉండాలి.
నువ్వు చేసుకో అబ్బాయి, నేను చేసుకో, నాకు అంత అవసరం లేదు.
లేదా అండి, మీరంటే చాలా ఇష్టం. చెప్పండి ప్లీజ్.
ఏంటి
మార్చేద్దాం. నాకు ఆ రింగ్ కూడా లేదు, వాచి ఉంది.
నీకు ఆ రింగే లేదు, ఇల్లుంది, వాకలుంది, బిల్డింగ్ ఉంది, ఫోన్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి అని చెప్తున్నావు.
రింగ్ ఎందుకు, మనసు ఉంది చూసారా?
మనసు తీసి మడిచి పెట్టుకో పెట్టుకో.
ఇదేంట్రా అయితే?
ప్లీజ్ ప్లీజ్ ఒప్పుకోండి అండి.
ఎందుకు?
మీరంటే చాలా ఇష్టం, మీరంటే చాలా ఇష్టం.
నువ్వంటే నాకిష్టం.
అవును, మీ పేరు?
నా పేరు కూడా తెలియదు, నేను ఇష్టం అని ఎట్ట చెప్తావు?
మీ ఇంకా కళ్ళతో చూడండి మిమ్మల్ని, మీరు ఎంత అందంగా ఉన్నారో తెలుసా?
పిచ్చా నీకేమన్నా?
అప్పుడే మేకడ పెట్టిన పాళ్ళ.
నేను చిన్నప్పటి నుంచి అంత అందంగా ఉంటాను, అందంగా ఉంటాను.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
అందుకని నీ అందాన్ని నేను కడిగేద్దామని.
నా అందాన్ని నువ్వేం కడగలేవు, కరగదీయలేవు. నా అందం నా మందం చిన్నప్పటి నుంచి అలాగే ఉంది, ఎవడో కరిగించలేడు.
ప్లీజ్ ఒప్పుకోండి, ప్లీజ్
నువ్వెందుకు కర్రీ మొహం వేసుకొని నా ఎమ్మట పడతావా? చలేలు.
నన్ను వాడుకోండి, వాడుకోండి,
వాడిపోక ముందే నన్ను వాడుకో.
ఏ విషయంలో వాడుకోవాలయ్యా నిన్ను నేను?
నన్ను కట్టుకోండి ప్లీజ్.
నువ్వు నాకు ఏ విషయంలో సెట్ అవుతావయ్యా వాడుకోవడానికి?
హైటు కరెక్ట్ కదా,
హైటు నేను నువ్వు ఒకటే ఉన్నాం, వెయిటు నేను నువ్వు ఒకటే ఉన్నాం.
దేవుని దండం పెట్టుకున్నాను.
దేవుడికి దండం పెట్టుకోవాలి ఏంటి? మంచి ఉద్యోగం రావాలి, మా అమ్మ బాబుని బాగా చూసుకోవాలి, మంచి పెళ్ళం రావాలని, ఆంటీలు రావాలని కాదు, ఆంటీలు రావాలని కాదు.
ఏంటి బాబు అన్న?
ఆంటీ కాదు నేను అంటలేదు, అని పేరు తెలియక ఆంటీ అనగానే మిమ్మల్ని చూస్తే నాకు ఆంటీ అనిపించలేదు.
అలాగైతే ఎత్తుకో నన్ను,
అంత మోసి కెపాసిటీ నాకు ఆడుంది
ఉంది కాబట్టి నన్ను ఎత్తుకో, అప్పుడు తెలుస్తుంది నీకు.
కాదు. ప్లీజ్ ఒప్పుకోండి.
నిజంగా నేనంటే ఇష్టమైతే నన్ను ఎత్తుకో, అప్పుడే నువ్వు నన్ను మేనేజ్ చేయగలవు, నన్ను మొయ్యగలవు, నన్ను నువ్వు పోషించగలవు అని నేను నమ్ముతాను.
ఎత్తుకోమంటారా?
ఎత్తుకో, నువ్వు ఎత్తుకోగలనంటే
కొంటె చూపుతో నీ కొంటె చూపుతో నా మనసు మెల్లగా.
ఎత్తుకో. ఎత్తుకున్నావు అయితే నీవు కండలు మండేలా నువ్వు. అమ్మో నీకెంత బలముందో,
ఇక్కడ నొక్కండి, ఇక్కడ నొక్కు, ఇక్కడ నొక్కు.
అమ్మో
ఎలా ఉంది
అబ్బా నొప్పి వచ్చేస్తుంది బాబోయ్.
మరి? అంత బాడీ ఉంది.
అమ్మో వేడికి కూడా ఉన్నావు, నీలో చాలా వేడి కూడా ఉంది, నీలో చాలా వేడి కూడా ఉంది.
ఒప్పుకోండి, ఒప్పుకోండి. అందుకే మరి ఆ వేడి కోసమే చేసుకోవచ్చు, మనం
అంటే వేడి దింపుకోవడం కోసం నన్ను పిలుస్తున్నావా?
పెళ్ళి చేసుకోవచ్చు సాంప్రదాయంగా. మనం పొంతులు పెట్టి అచ్చింతలు
నేను అసలే శుద్ధిని, శుద్ధి పూషిని, తిని శుద్ధి పూషిని.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ
ఒకటి.
నేను అది నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానంటే ఎట్టా?
ఈ పువ్వుని నాలట్టుడికి ఇస్తే పూజ చేసుకుంటాడు.
నా పువ్వు పూజకు పనికిరాని పువ్వు బాబు, నా పువ్వు పూజకు పనికిరాని పువ్వు బాబు.
ఊరుకో హృదయమా ఉప్పెనై రాకుమా.
నువ్వేం చేసుకోలేవు.
నాకు నీ మనసు నచ్చింది, నీ కళ్ళు నచ్చాయి, నీ పెదాలు నచ్చాయి, నీ పెదాలు నచ్చాయి.
చెంపపై ముద్దు పెట్టు, చక్కెర
టోటల్గా మీరే నచ్చేది.
ఆపే, ఇంకేం చెప్పకే వద్దు. ఇంకేమైనా చెప్పామనుకో జనాలు అమ్మో ఏదో అయిపోతారు.
ప్లీజ్. వారానికి ఒక సినిమా, మోర మల్లెపూలు.
మోర మల్లెపూలే అయ్యో నా కుర్లుకి.
అప్పుడప్పుడు అప్పుడప్పుడు పార్కులు, షికారుకు, బైక్ మీద బ్రేక్ వేస్తుంటే మీరు నన్ను పట్టుకోవడం, ఇవన్నీ ఉంటాయి.
ఎక్కడ ఎట్టుకోవాలరా మోర మల్లెపూలు?
అటువంటి లైఫ్ ఉంది.
అవన్నీ నువ్వు చెప్తుంటే నిజంగా నా చిన్ననాటి రోజులు గుర్తొస్తున్నాయి అబ్బాయి.
అటు చూడండి మనిద్దరం.
ఏడు ఇక్కడ మునక్కాయ చెట్టు లేదు కాబట్టి యాప చెట్టు చిటారు కొమ్మకి ఎక్కి చిటారు కొమ్మకి ఎక్కి
చెట్టు లెక్కగలవా పునరహరి పుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కి ఆ చిటారు కొమ్మల చిగురు కోయగలవా.
నేను అంటుంది అది కాదు, మనిద్దరం వెళ్ళడం, తిరగడం, పరిగెట్టడం, చేజింగ్లు, మీ ఆయన వచ్చి నన్ను కొట్టడం, మీరు నాకు
ఓ అబ్బా ఓ అబ్బబ్బబ్బా ఎంత బాగుందో ఊహించుకోవడానికి.
ఆ లైఫ్ మంది.
తర్వాత నీకు గొడ్డిపు గొద్దలు తన్నేస్తాడు, గొడ్డిపు గొద్దలు తన్నేస్తాడు
తిక్క కుదిరింది తింగర పెనుక్కి. నూనె రాసిన మినపగింజ మొహల్లా మొహం చూడు.
నా మొగుడు తెలిస్తే.
అందుకే కదా మీరే సపోర్ట్.
నేనేం చేయలేను అప్పుడు. మరి నేను ఇప్పుడు నాకు వీక్నెస్ ఉంది, వద్దులే అయ్య బాబు నా కాలీ పట్టేసుకున్నాడంటే నేనంటే ఎంత ప్రేమో ఎంత ప్రేమో.
ప్లీజ్ ఈ కాళ్ళు పట్టుకుంటా. లేదు
ఊహలు గుసగుసలాడే.
మరి మామూలు ప్రేమ కాదు.
అమ్మో అసలే నువ్వు నన్ను ఎత్తుకున్నావు, నువ్వు కండలు మండేలా, నువ్వు నా కండలు మండేలా బాబు, నువ్వు నాతోనే ఉండాలమ్మా. అమ్మో నాకు ఎంతో ఇష్టం, నువ్వు నాకు నచ్చావు అబ్బాయి.
నువ్వు నాతో ఉండాలి
కర్రోడు అయినా కానీ భలేగా ఉన్నావు అనుకో, కలర్తో పనే ఉంది.
ప్లీజ్. ఈ చేయలు కాదు, కాళ్ళు అనుకో.
కాలా నీ కర్లింగ్ హెయిర్ భలే ఉంది అబ్బాయి.
ఇది మనసు కాదు, ఈ మనసు కాదు.
మనసు ఉంది ఇంతకీ.
ఎందుకు లేదు చూడు బాడీ, నా బాడీని చూడు.
ఏడు గుండీలు ఇప్పేస్తున్నావు ఏంట్రా బాబు రోడ్డు మీద అందరు జనాలు ఏమో. నీ బాడీ భలే ఉందిరా అబ్బా, మొత్తం ఇప్పేస్తున్నాడు వీడు.
ఆహా మరి
ఇప్పే ఇప్పే ప్యాంటు కూడా ఇప్పే, డైరీ కూడా ఇప్పేసి నిలబడి ఇలాగా.
ఇప్పుడు తెలుసా, నీ పచ్చపొడి పొడిపించుకుందామంటే కాపాడుదని పొడిపించలేదు.
ఎక్కడ పొడిపించుకుంటావు నువ్వు?
గుండెల్లో
కర్రీ కొన్నావు కనబడదు.
అందుకే కాదు పొడిపించుకోలేదు.
తెల్ల పెయింట్ వేసుకోవచ్చుగా.
ఇది కరెక్ట్గా, ఇది మర్చిపోయాను.
పచ్చబొట్టు అయితే నల్లగా ఉంటుంది కనబడదురా. అదే తెల్ల పెయింట్తో వేసుకున్నావు పచ్చబొడుపు తెల్లది,
బాగుండదా?
నలుపు మీద దగ్గదగ్గలు ఆడిపోతావు అంతే.
ఇప్పుడు అది చేద్దాం కానీ పద.
ఈ కడిమి ఎలా కనబడుతుంది అలా కనబడిపోవాలి నా పేరు. ఏం చేసుకుందామా?
మామూలు కాదు, అది కాదు, మనిద్దరం పెళ్లి చేసుకోవచ్చు.
పచ్చబొట్టు నేనే వస్తానే నీకు. పెళ్లి చేసుకొని ఏం చేస్తావు?
తిరుపతి ఎక్కడ చేసుకోవచ్చు పెళ్ళి?
తిరుపతి వెళ్తావా?
తిరుపతి అన్నవరమా?
నాకు తెలీదు. నువ్వు కాకినాడ అబ్బాయి కదా, కాకినాడలో చేసుకుందామా?
అన్నీ తీపెత్తా.
చేపల బోటు ఉంటుంది కదా పడవలో.
పడవలో రెండు కాళ్ళు బయటెట్టి,
ఇంకా నేమే ఇంకేదో పెట్టాను అనలేదు.
అయ్యి అది కాదు, మన రెండు కాళ్ళు, నీ రెండు కాళ్ళు, నాకు రెండు కాళ్ళు, ఇలా ఆడింతా ఉంటే చేపలు వస్తా ఉంటే అప్పుడు అప్పుడు
అవి గుద్దలోకి దూరిపోతూ ఉంటాయి అప్పుడు, అవి గుద్దలోకి దూరిపోతూ ఉంటాయి అప్పుడు.
నీ గడ్డపార తీసి అని గుద్దల దిగబెట్టు.
నువ్వు రెండు కాళ్ళు ఎలా ఎలా గట్టి కొట్టుకుని.
ఇది సిన్సియర్ ప్రేమ. నువ్వు జోకులే మాకు.
నేను జోకులు కాదు నిజాలు చెప్తున్నా. రెండు కాళ్ళు ఎట్టెట్ట ఆడిస్తే మరి చేపలు వచ్చి ఎట్టిపోతాయి, అందులోకి పోతాయి.
నీ ప్రేమ అంటే నీకు ప్రేమ తెలుస్తలేదు నాలో.
ప్రేమ అంటే ఏమిటో నాకు తెలియదు.
అదే చెప్పాను కదా, అదే ప్రేమ. సరసాలంటే అదే.
ఈ రోజుల్లో ప్రేమ ఉండదు, ఓన్లీ కప్లింగ్ మీద దడదడియా మాత్రమే ఉంది. జనాలందరూ కూడా అయితే డబ్బులు లేదా
అంత మారిపోయినా ప్రపంచం.
ప్రపంచమే కాదు, నువ్వు కూడా మారిపోయావు, నీకు అది తెలియక.
నాకు నువ్వంటే ఇష్టం, నాకు నువ్వంటే ఇష్టం.
బంగారం చాలా మంది అడుగుతున్నారు నీ బంగారం ఎవరని.
ఇష్టం ఓకే, కానీ ఈ రోజుల్లో ప్రేమ లేదు, అభిమానం లేదు, ఆప్యాయత లేదు, ఏం ఉండవు.
ప్రేమ ఏం తెలియదు. ఏం చేయాలి నీకోసం?
రెండే రెండు ఉన్నాయి, ఒకటి డబ్బు, రెండు ఏజ్ వదిలేయటం అంతే.
నీకోసం ఏం చేయాలి? అయ్యయ్యో, నేను ఆ టైప్ కాదు. నువ్వు నన్ను ఇప్పుడు నువ్వు నాకు కోటి రూపాయలు ఇచ్చి నన్ను పలానా అమ్మాయి దగ్గరికి వెళ్ళమన్నా వెళ్ళను.
అయితే నా పేరు మీద 10 లక్షలు రాయి.
10 లక్షలు నా ప్రాణం ఉంది, వాడుకో.
నీ ప్రాణం ఏం చేసుకొని జేబులో పెట్టుకోనా? వద్దు, నేనంటే ఇష్టం అయితే 10 లక్షలు రాసి అగ్రిమెంట్ చేసి ఆ కాగితం పట్టుకుని రా, అప్పుడు చూద్దాం.
చూసావా,
అప్పుడు మా ఆయనకి నేను ఒప్పిస్తాను, అబ్బాయి నా కోసం 10 లక్షలు ఇచ్చారండి అని.
నువ్వు నన్ను పెళ్లి చేసుకో ఆమని గారి లాగా నువ్వు కూడా నన్ను ఎవరికోరికి 20 లక్షలకో 30 లక్షలకో తాకట్టు పెట్టు.
ఆమె గారిలాగా నేను 20 లక్షలకు 30 లక్షలు తాకట్టడానికి నేను ఎందుకు నిన్ను పెళ్లి చేసుకోవటం? నువ్వే ఎవడికో తాకట్టు వెళ్ళిపోయి ఆ డబ్బు తెచ్చి నాకు.
అప్పుడు నిన్ను చూసుకొని నేను ఉండాలి కదా.
నేను నీ పక్కనే ఉంటానే, ఏం పర్లా వెళ్ళు.
ప్లీజ్ నన్ను అర్థం చేసుకో. అయ్యయ్యో,
నేను కావాలొద్దా?
నువ్వు కావాలనే కదా.
నేను కావాలంటే 10 లక్షలు వేసేసిరా మా ఇంటికి.
ఎక్కడికి వద్దు, నువ్వు మా ఇంటికి రావాలి, నా ఇంట్లో దీపం పెట్టాలి.
నేను మీ ఇంటికి రావాలంటే నాకు 10 లక్షలు ఇవ్వాలి. మీ ఇంట్లో ఏ కరెంట్ లేదా?
నువ్వు ప్లీజ్ అలా చూసి.
నాకు అగ్గిపెట్టి వెలిగించడం రాదబ్బాయి.
అయ్యయ్యో, నా చేతులు వెలిగింతా నేను.
ఏంటబ్బాయి నా చేతులు, అబ్బాయి నువ్వు వదులు ప్లీజ్, వదులు.
మీరు చాలా అందంగా ఉన్నారు. నేను ఒకటి చెప్పనా,
అందుకేగా నా చేయి పట్టుకున్నాను. ఓ అమ్మో ముద్దు పెట్టేశాడు. అమ్మో ఎందుకు ముద్దు పెట్టావురా నువ్వు?
నాలో ప్రేమ,
నాకు 10 లక్షలు రాసి ఇవ్వకుండా.
నీలో నాకు మీరు నాకు ఇష్టం.
నీకు నేను అంటే నాకు ఇష్టం లేదు, నాకు 10 లక్షలు అంటే ఇష్టం.
ప్లీజ్ ప్లీజ్
నేను చెప్పానా?
చెప్పు.
నేను చెప్పింది చెప్పినట్టు చేస్తేనే.
ఇప్పుడు నేను చిరంజీవిని కాదు, రాళ్ళు కొట్టి రప్పలు ఎత్తి తాపం చేసి వెళ్ళిపోయి
పాట ఒక సాంగ్ వేసుకుంటే సినిమాలో ఒక సాంగ్ తోటి పెద్ద కోటీశ్వరులు అయిపోతారు కదా, నువ్వు అలాగో సాంగ్ వేసుకుంటే పెద్ద కోటీశ్వరులు అయిపోయి తెచ్చి చేసుకుంటా.
ఒక పని చేయనా, నువ్వు నన్ను పెళ్లి చేసుకో, నన్ను కొయిట పంపించు.
కాదు కాదు, మాట్లాడితే పెళ్ళి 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 అన్న శోభనం రోజు నన్ను చంపేయాలని ప్లాన్ వేసి పెట్టరా
అయ్యయ్యో ఆవా, నువ్వు నా బంగారం రా.
అంటే తాకట్టు పెట్టేస్తావు నన్ను?
అబ్బా, నిన్ను తాకడెట్టను రా, నేను బాగా చూసుకుంటా.
బాగా చూసుకుంటానని చెప్పి ఆవిడకు అమ్ముకు దొబ్బేస్తావు నువ్వు.
ఇప్పుడు అబ్బా, ఏ
మరి దేనికి పెళ్ళి అంటున్నావు? What is the reason marriage చెప్పు.
మ్యారేజ్ అంటే ఏమనుకున్నావు?
శోభనమా? మ్యారేజ్ అంటే శోభనమే, నీకు అది ఒకటే వస్తుంది.
అయ్యో అయ్యో, నన్ను చూస్తే అలా అనిపిస్తుందా?
మరి కలిసి మెలిసి ఇప్పుడు ఉన్నాంగా.
కలిసిమెలిసి ఉండి మన ఇద్దరం అటు వెళ్ళి ఇటు వెళ్ళి.
వద్దు ఇంక రాను నేను.
ఏ
అటు ఇటు వెళ్ళాలంటే ముందు డబ్బులు ఇవ్వాలి.
నీకు డబ్బు పిచ్చి కానీ మనసు.
నీకు కప్లింగ్ మీద దడదడియా పిచ్చి తప్ప ఇంకే పిచ్చి లేదు. దెంగే ఇక్కడి నుంచి.
అయ్యయ్యో, నువ్వంటే నాకు ఇష్టం.
ఏయ్ ఇంతసేపు మంచిగా మాట్లాడా పిచ్చి పిచ్చి కథలు వేసినావు అనుకో తొక్కి నారదిస్తాను నా కొడక. దెంగే ఇక్కడి నుంచి.
చూపులో శూన్యమే పెంచుతూ ఉన్నది.